కుంభం వారికి కనుక చూసుకున్నట్లయితే కుంభరాశి వారికి ప్రస్తుతం గ్రహస్థితి కనీసం ఈ రెండు వేల ఇరవై ఆరు సంవత్సరంలో అయినా మనం సక్సెస్ అవ్వాలి ఖచ్చితంగా మనం అనుగుణం సాధించాలనుకునేటువంటి వారికి చిన్న చిట్కా చెప్తాను మీరు పాటించండి ఖచ్చితంగా సక్సెస్ వచ్చింది అయితే దీనికంటే మనం ముందు అసలు గ్రహాలు ఎలా ఉన్నాయో చెక్ చేసుకోవాలి ఎందుకు రావట్లేదు సక్సెస్ ఎక్కడ మనం ఆపుతుంది గోచారం కాలం ఎక్కడ ఆపుతుంది మేజర్ ప్లానెట్స్ ఏంటి లగ్నంలో రావు అంటే ఏంటి ఊహలు అపోహలు ఏమవుతుందో ఏంటో దీని నుంచి మీరు బయటపడాలి పెట్టుకోండి అంటే అనవసరమైన ఊహ బయటపడేసి అంటే మిమ్మల్ని భయాల్లో పెట్టుతూ ఉంటుంది అనవసరమైన ఊహలు జరిగేది నిజకుంటా జరుగుతుందేమో అని ఊహించుకుంటే తొంభై పర్సెంట్ బయట మనం భయపడిపోతూ ఉంటాం ఆ ఫస్ట్ ఆ భయం నుంచి బయట రావాలంటే నిద్ర లేచిన వెంటనే ఫస్ట్ ఓం ధుమ్ దుర్గా మహాను ఒక పది నిమిషాలు చేసుకుని భయం మొత్తం పోతుంది ఇక ఏళ్ళ సార్ రెండు రెండు సెని తన స్థానంలో అంటే ఏమీ లేదు లాంగ్ టర్మ్ గా మరి వస్తూ ఉంటాయి షార్ట్ టర్మ్ అంటే మీరు ఎక్స్పెక్ట్ చేయకూడదు అని అర్థం పంచమ గురువు సంతాన యోగాన్ని ఇస్తూ గురువు స్వరూపం మారింది కాబట్టి సంతానం మూలంగానే కొంత స్ట్రెస్ ఫ్రెండ్స్ మూలంగా కొంత స్ట్రెస్ ఉంటుంది సప్తమ కేతు అంటే వివాహం చేసుకునేట్టు పార్ట్నర్షిప్స్ విషయాలు అర్థం రైట్ అయితే ఇక్కడ మనం సక్సెస్ గురించి కదా మనం మాట్లాడుకుంటున్నాం ఏం చేస్తే సక్సెస్ వస్తుందని ఈ యొక్క అంశాలు చెప్తుంది అయినప్పటికీ చెప్పిస్తున్న సాక్షాత్ అమ్మవారికి భావిస్తూ నేను ఒక చిన్న చిట్కా చెప్తాను ఇక్కడ ఏమిటది అంట నీకు ఉదయం నిద్ర లేచిన దుర్గా ఆరాధన చేసుకోమని చెప్పాను కదా నవగ్రహాలలో కుజగ్రహము కేతుగ్రహము రవిగ్రహం గుర్తుపెట్టుకోండి ఈ మూడు గ్రహాలు కుజ కేతు రవి ఈ మూడు గ్రహాల దగ్గర దీపారాధన చేయండి చేసి వాటి చుట్టూ సమీప దక్షిణాలు చేసుకుని అయితే ఏ రోజు చేయాలి ఎప్పుడైనా చేయొచ్చు అయితే మంగళవారం ఆదివారం సిగ్గా శ్రేయస్కరం చేసి వాటి చుట్టూ తొమ్మిది రక్షణ చేసుకొని అదే ఆలయంలో ఏ దేవతామూర్తి అయినా అది శివుడా దక్షిణామూర్త ఆంజనేయ స్వామి వెంకటేశ్వర స్వామి ఏదైనా పర్లేదు వినాయకుడా స్కందుడా అక్కడ కూర్చొని అక్కడికి వెళ్ళి చక్కగా తొమ్మిది మూర్తి రక్షణాలు చేసుకుని కూర్చొని మీరు మీరు ఏం చేస్తారంటే చక్కగా ఓం లక్ష్మీ నరసింహ అయి నమః ఓం గణాధిపతయే నమ ఓం గం గణాధిపతయే నమ అంటే ఇంకా బలం ఈ రెండు మార్చి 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 అక్కడే కూర్చోండి సంకల్పం చెప్పుకోండి మనసులో స్వామి నేను ఈ ఫలానా పని అవ్వాలని ప్రయత్నం చేస్తున్నాను అది ఏదైనా కానివ్వండి మీకు ఇచ్చేది హ్యాపీనెస్ ఇచ్చేది అంటే ఆనందము సక్సెస్ రెండు వచ్చేవి అనమాట చేయండి ఖచ్చితంగా మీకు బాగుంటుంది అయితే ఈ చేసే క్రమంలో సప్తమంలో కేతు ఉన్నాడ పార్ట్నర్షిప్స్ చేసే విషయాల్లో చాలా జాగ్రత్తగా డిసైడ్ డిసిషన్ తీసుకోండి అది మీ పర్సనల్ చార్ట్లో పార్ట్నర్షిప్ యోగం బాగుంటే మంచిదే దానికి ఏమి ఇబ్బంది లేదు గుర్తుపెట్టుకోండి చక్కగా ఉంటుంది కానీ అలా కాకుండా పార్ట్నర్షిప్ స్థానం పాడైంది ఇప్పుడు మళ్ళీ కేతవాలడి సప్తమంలో ఉన్నాడు అప్పుడు మళ్ళీ అది ఒక రాంగ్ స్టెప్ అవుతుంది ఇది పర్టికులర్గా గుర్తుపెట్టుకోండి అయితే ఇక్కడ ఏంటంటే చాలామందికి అర్థం కాని విషయం అసలు ఎందుకు మేము చేసే ప్రయత్నం ఏది కూడా సక్సెస్ అవ్వట్లేదు ఎవరినైనా అడిగితే మీకు ఏంటి అంటే ఫలానా గోల్ అది చదువుకునే వాళ్ళు కొంతమంది గోల్ అయ్యేసి అయిపోవాలని లేకపోతే కొంతమంది పిల్లలు కట్టుకోవాలి కొంతమంది బిజినెస్ సాగాలి రకరకాల గోల్స్ ఉంటాయి ప్రేమించిన అమ్మాయిని వివాహం చేసుకోవాలని కూడా గోల్ ఉంటుంది అంటే ఏదైనా కానీ సక్సెస్ అవ్వాలి అది బిజినెస్ ఏదైనా కానీ ఎందుకు అవ్వట్లేదు ఇది మనం స్టడీ అంటారు దీన్ని ఒక విషయాన్ని స్టడీ చేయడం అంటే కొంతమంది మూడో స్థానం పాడైందనుకోండి అసలు ప్రయత్నమే చేయరు ప్రయత్నం చేయడానికి భయపడుతుంటారు ఆశ ఉంటుంది అవ్వాలి ఇది అవ్వాలి అసలు ప్రయత్నం చేసేదే స్టార్ట్ అవుతుంది అప్పుడు మీరు ఏం చేయాలి థర్డ్ హౌస్ అంటే మూడో స్థానంలో ఉండే గ్రహము మూడో స్థానాధిపతి వీళ్ళిద్దరూ కలిసి ఇంకో గ్రహానికి అప్పచెప్తారు ఆస్ట్రాలజీలో ఉండే గొప్ప సీక్రెట్ ఇంకో గ్రహానికి అప్పచెప్తారనే ఒక క్యాలిక్యులేషన్ ఉంటుంది అది ఆస్ట్రాలజీ నేర్చుకున్న వాళ్ళకి తెలుస్తుంది ఆ గ్రహం ఏ గ్రహానికి అప్పచెప్పారో ఆ గ్రహాన్ని యాక్టివ్ చేసుకోవాలి ఇప్పుడు అప్పుడు ఏమవుతుంది అంటే మీరు స్టార్ట్ చేయగలుగుతారు అంటే ఏదైనా ఒక పని ప్రారంభించాలి అంటే మూడో స్థానంలో ఉండే ప్లానెట్ మూడో అధిపతి యాక్టివ్ అవ్వాలి అందుకే చూడండి అసలు అసలు మొదలు పెట్టేసే ఛాన్సే ఉండదు కొంతమంది కొంతమంది మొదలు పెడతారు కానీ దాన్ని కొనసాగించదు దానికి కారణం ఏమిటి అంటే వాళ్ళకి ఏడో స్థానంలో ఉండే గ్రహాలు యాక్టివ్ గా ఉండవు స్టార్ట్ చేసేస్తారు అన్ని స్టార్ట్ చేస్తారు జిమ్ వెళ్ళిపోతారు రెండు రోజులు జిమ్ చేస్తారు మళ్ళీ ఆపేస్తారు లేకపోతే ఇంకోటి ఏదో డైట్ అంటారు రెండు రోజులు మాదవుతారు ఆపేస్తారు నేను మందు మానేస్తున్నా అంటారు రెండు రోజులు మానేస్తాను మళ్ళీ మూడు రోజులు మొదలు పెడతారు సిగరెట్ మానేస్తున్నా అంటారు మొదలు పెడతారు అన్ని ఇంకంతే చదువు ఇవాళ వెళ్ళామంటే ప్రకటన పుస్తకాలు తీసి అన్ని పుస్తకాలు ముందు పెట్టేసుకుంటారు ఓ రోజు విపరీతంగా రెండు రోజుల విపరీతంగా చదువుతారు మూడో రోజు జుబద్ధం ఎందుకు కారణం ఏమిటి అంటే దేనికి కారణం ఏడో స్థానం సరిగా లేదు అంటే దాన్ని కొనసాగింపు సరిగా లేదు మనకు సక్సెస్ ఎప్పుడు వస్తుంది చెప్పండి ఒకటి స్టార్టింగ్ స్టార్ట్ చేయడం రెండవది గా కొనసాగించడం ఆఖరికి మనం కు వెళ్ళినా కూడా మనం డబ్బులు కడితే మనకి బాడీ పెరగదు అంతే కదా వెళ్ళాలి డబ్బులు కట్టినందుకు అక్కడ ఇన్స్ట్రక్టర్ ఏం చేయాలి పర్ఫెక్ట్ గా చేయాలి డైట్ ఫాలో అవ్వాలి ఏం తినాలి ఏం తినకూడదు తెలియాలి దానికి కంటిన్యూస్గా వన్ ఇయర్ టూ ఇయర్ కంటిన్యూస్గా చేస్తే బాడీ బిల్డ్ అవుతుంది అలాగే మనం ఒక సక్సెస్ రావాలంటే అసలు ప్రారంభించడానికి ఆటంకాలు ఉంటాయి రెండవది ప్రారంభించేది కొనసాగించడానికి ఆటంకాలు ఉంటాయి సెవెంత్ హౌస్ పాడవుతాయి అంటే నేను ఈ విషయాన్ని ఎందుకు చెప్తున్నా అంటే మనం సక్సెస్ రాకపోవడానికి కొన్ని కొన్ని కర్మలు అడ్డుపడుతూ ఉంటాయి మనం పాస్ట్ లైఫ్ లో చేసిన కర్మలు అడ్డుపడుతూ ఉంటాయి ఇప్పుడు సెవెంత్ హౌస్ దగ్గరకు వచ్చారు సరే కొంతమంది ఏం చేస్తారు ప్రారంభించారు కొనసాగించారు కానీ సక్సెస్ దగ్గరికి వచ్చానికి రావట్లేదు అన్ని ప్రయత్నం చేశాను సార్ హోటల్ పెట్టాను సార్ అడ్వర్టైజ్మెంట్ చేశాను సార్ కానీ లాభాలు రాలేదు బట్టల షాప్ పెట్టాను సార్ చాలా మందితో తిరిగాను సార్ కానీ లాభాలు రాలేదు అటెంప్ట్ చేశాను సార్ చదువుకున్నాను కి వెళ్ళాను కానీ ఐఏఎస్ అవ్వలేకపోయా డాక్టర్ అవ్వలేకపోయా ఏంటి కారణం ఏమిటి వాటి సక్సెస్ అవ్వకపోవడానికి కారణం అంటే లెవెంత్ హౌజ్ సక్సెస్ హౌస్ అంటారు అంటే పదకొండవ స్థానం కనుక మీకు పాడైంది అంటే అది అసలు పండు చేతి ఫలం వచ్చేట రాదు అని అర్థం దాన్ని యాక్టివ్ చేయాలి ఈ రెండు సహజంగానే మూడు ఏడు స్థానాలు యాక్టివ్గా ఉంటే పదకొండు ఆటోమేటిక్గా యాక్టివ్ అయిపోద్ది కానీ కొన్ని కొన్ని సార్లు లెవెన్త్ హౌస్ కూడా డియాక్టివ్ అయి ఉంటుంది పదమందికి ట్రిగర్ అవ్వదు ఎంత మనం ట్రిగర్ చేస్తున్నా ట్రిగర్ అవ్వదు అప్పుడు శాస్త్రాలు చెప్పింది ఏమిటి అసలు ఏం చేస్తే ట్రిగర్ అవుతుంది మరి జన్మ జాతకమే లేదు నా దగ్గర జాతకం ఉంటే మీ థర్డ్ లాడ్ ఎవరో సెవెంత్ లాట్ ఎవరో చూసుకోవచ్చు కానీ ఏ గ్రహాలు ఉన్నాయో చూసుకోవచ్చు లేదా ఏ గ్రహానికి పోర్ట్ఫోలియో అందిందో చూడొచ్చు కానీ ఇక్కడ మీకు లెవెంత్ హౌస్ ఎప్పుడైతే ఇదిగా లేదో అసలు ట్రిగరే అవుతుంది అక్కడ ఎందుకంటే అసలు సక్సెస్ సాధించాలనే కోరికే ఉంటుంది లెవెంత్ హౌస్ బాగుంటుంది వాళ్ళకి ఎలా ఉంటుందంటే ఆలోచన ఏం చేస్తాం సార్ ఏం మిగులుతుంది సార్ ఏం పట్టుకుపోతాం సార్ అంటే ఏమైనా అంటే ఏం పట్టుకుపోతాం ఏం పట్టుకుపోతాం ఏం మనకు మనకుంటే అసలు భూమి మీద ఇంప్రూవ్మెంట్స్ ఏమి ఉండవు పెట్టుకుని ఎవడు బల్బు కని పెట్టేవాడు కాదు బైక్ కనిపెట్టేవాడు కాదు ట్రైన్ కనిపెట్టేవాడు కాదు ఫ్లైట్ కనిపెట్టేవాడు కాదు ఏం పట్టుకుపోతాం అయిపోయింది కదా కాబట్టి అట్లా కాదు మనిషి ధర్మబద్ధంగా ప్రతిదీ కూడా డిజైర్స్ నెరవేర్చుకోవాలి సక్సెస్ అవ్వాలని ఒక శాస్త్రాలు ఉన్నాయి మరి దీనికి ఏం చేయాలి దీనికి పర్టికులర్గా లలితా సహస్ర నామాల్లో ఒక నామం ఉంటుంది మీరు సక్సెస్ అవ్వడానికి దాన్ని ఏ నామం అంటాయి అది ఓం ఇంద్రగోప గోప పరిక్షిప్త స్మరతూ నమ ఇది బిజినెస్ ఇంప్రూవ్మెంట్స్ కి పనికి వస్తుంది మీరు సక్సెస్ అవ్వడానికి కూడా పనికి వస్తుంది ఎందుకంటే మనం అసలు ఒక విషయంలో సక్సెస్ అవ్వట్లేదు అంటే ఇప్పుడు చూడండి చాలా మంది తెలియ అజ్ఞానంలో మన పనులు చేస్తూ ఉంటారు ఎవడో ఎదుగుతా ఉంటే వాడు వెనక్కి లాగుతారు ఎవడో కొంచెం బిజినెస్ బాగా చేస్తుంటే వాడి బిజినెస్ ఎట్లా అయిపోవాలని చూస్తుంటారు ఇవన్నీ ఏంటంటే కర్మాస్ అంటారు వీటిని మనకి ఇవన్నీ కర్మలు చుట్టుకుంటూ ఉంటాయి చుట్టుకుంటూ ఉంటే చుట్టుకుంటూ ఉంటే చుట్టుకుంటూ ఉంటాయి ఆ జన్మలో అనుభవించలేదు నెక్స్ట్ జన్మలో షిఫ్ట్ అయిపోతాయి కాబట్టి దయచేసి శాస్త్రంలో చెప్పిన విషయాలు మనం పాటించాలి పరోపకారం పుణ్యం పరపీడనం పాపం ఇంకోటి పీడించు తింటున్నామంటే అది పాపం కింద మనకి జమ అయిపోతుంది ఇంకోటికి మనం సహకరించామంటే అది పుణ్యం వస్తుంది కాబట్టి చేయకండి దయచేసి మరి జాతకం లేదు ఏ గ్రహాల దగ్గర పెట్టాలి బుధ శుక్ర గ్రహాల దగ్గర దీపారాధన ఇప్పుడు గురువు కూడా మిధురంలో నాచురల్ మిధురణంలో గురువు ఉన్నది గురు శుక్ర బుధ ఈ మూడు గ్రహాల దగ్గర దీపారాధన చేసి ఇప్పుడున్న ఈ టూ థౌజండ్ ట్వంటీ సిక్స్ లో నేను చెప్పినటువంటి ఇందాక నేను చెప్పిన మంత్రం ఏదైతే ఉందో లలితహాస్ నామాలు నామం ఇంద్రగోప పరిక్షిప్త స్మరకునాభజంగికా ఏ నమహాలు చేస్తూ మీరు దుర్గా ఆలయానికి వెళ్ళండి ఈ సంవత్సరం ఖచ్చితంగా అంటే గణపతి దుర్గా రెండు ఆలయానికి వెళ్తూ ఉండండి నూటి నూరు శాతం మీకు సక్సెస్ వచ్చి తీరుతుంది శ్రీమాత ఏ నమ